హలో అండి, అందరికీ నమస్కారం. అండ్ ఈ రోజు వీడియోలో సరికొత్త కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాం. రాఖీ పండుగకి చాలా తక్కువ టైం ఉంది మనకి, అండ్ మాక్సిమం వన్ వీక్ ఉంది కాబట్టి దానికోసం మనం చాలా తక్కువ ప్రైస్లో అయితే వెరైటీస్ తీసుకొచ్చేసాం. అండ్ మంచి మంచి చీరలు మంచి మంచి చీరలు అయితే తీసుకొచ్చేసాం. అండ్ కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేయండి. మన లొకేషన్ వచ్చేసి చాలా సింపుల్, మదీనా మార్కెట్లో Association Building పక్కన మనకి త్రీ ఫోర్ బిల్డింగ్ అయితే ఉంటుంది. కంపల్సరీ స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. మీకు ఇంకేమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఒక్క చీర కూడా మన దగ్గర ఆర్డర్ తీసుకుంటున్నాము. అండ్ బల్క్లో కావాలనుకుంటే మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇంకేమన్నా మీకు ఏమైనా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి మన ఛానల్ గురించి. అండ్ ఇంకా వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి.
అండ్ రాఖీకి చాలా తక్కువ టైం ఉంది. అండ్ దాంట్లో మనకి మంచి వెరైటీస్ అయితే తక్కువ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ వీడియో మనకి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ మంచి తక్కువలో లేటెస్ట్ అండ్ కొత్త వెరైటీ తీసుకొచ్చేసాం. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్ చూడండి, పళ్ళు ఎంత గ్రాండ్ ఉంటుంది, రిచ్ పళ్ళు హెవీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి హెవీ బ్రోకెట్ బ్లౌజ్, కంచి బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసి కంప్లీట్ మనకి హెవీ శారీ ఉంటుంది చూడండి. టోటల్ మనకి టిష్యూ పట్టులో సిల్వర్ బేస్ ప్లస్ కాంట్రాస్ట్ బార్డర్తో బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ కూడా మనకి చాలా లైట్ వెయిట్ శారీ. అండ్ వీటిలో వచ్చేసి మనకి మంచిగా ఉంది, కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. శారీకి శారీ డిజైన్ చేంజ్ ఉంటుంది మనకి, శారీకి ఒక డిజైన్ కాంబినేషన్ ఉంటుంది చూడండి. మంచి సేల్స్కి గిఫ్ట్ పర్పస్కి చాలా మంచి ఐటమ్ ఇది చూడండి. టోటల్లీ మనకి కాంబినేషన్స్ చూడండి,
అండ్ చూడండి, మొత్తం మనకి బిగ్ బార్డర్ ఐటమ్స్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే ఉంది. మనకైతే ఇప్పుడు రాఖీ పండగకి చాలా తక్కువ టైం ఉంది, మ్యాక్సిమం వన్ వీక్ అయితే ఉంది. అండ్ తక్కువ తక్కువ రేంజ్లో మంచి క్వాలిటీ మన సిస్టర్స్కి గిఫ్ట్ ఇవ్వడం కోసం అయితే చాలా అంటే చాలా రిచ్ లుక్, మీకు కూడా ఇవ్వడానికి చాలా బెస్ట్ ఫీలింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు, మొత్తం మీకు తక్కువ ప్రైస్లో మంచి రిచ్ లుక్ శారీస్, పట్టు శారీస్ మీకు అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ కంపల్సరీ ఈ ఐటమ్ మిస్ అవ్వకండి, స్క్రీన్ షాట్ తీయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only
only eleven sixty nine rupees only.
And చూడొచ్చు, only eleven sixty nine rupees, పదకొండు వందల అరవై తొమ్మిది రూపాయలకే మనకు చూడొచ్చు హెవీ బిగ్ బార్డర్ పట్టు శారీస్ అయితే దొరుకుతున్నాయి. అండ్ ఇవే ఐటమ్స్ మీకు షోరూమ్లలో బయట మీరు కలెక్షన్స్ చూడండి, మీకు బిగ్ బిగ్ షోరూమ్స్లలో almost four thousand five thousand items కూడా మన వ్యూవర్స్ కోసం అండ్ మన సిస్టర్స్ కోసం. అండ్ ఈ వీడియోలో వచ్చేసి రాఖీ సీజన్ స్పెషల్, ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది, దానికోసం తక్కువ ప్రైస్లో మంచి మంచి గిఫ్ట్ బేస్ కోసం చాలా రిచ్ లుక్ శారీస్ అయితే తీసుకొచ్చాం. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఇందులో కూడా మీకు నచ్చిన చీరని టిక్ మార్క్ చేసి మీకు సింగిల్ చీర ఏ చీర నచ్చినా సరే టిక్ మార్క్ చేసి ఆర్డర్ చేయండి. అండ్ ఇలా మీకు మొత్తం సెట్ టు సెట్ కావాలనుకున్నా, క్వాంటిటీలో కావాలనుకున్నా మీరు ఆర్డర్ చేయొచ్చు.
ఇంకొక ఐటమ్ అండి. అండ్ ఇది వచ్చి మనకి టోటలీ లైట్ వెయిట్లో ప్యూర్ టిష్యూ గోల్డ్ శారీస్ అయితే ఉన్నాయి. టోటల్లీ మనకి హెవీ శారీస్ ఇవన్నీ చూడండి, పార్టీ వేర్ శారీస్, మంచి హెవీ పళ్ళు కూడా వస్తుంది మనకి, పెద్ద పళ్ళు గ్రాండ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండ్ బిగ్ బార్డర్ హ్యాండ్కి వస్తుంది. అండ్ శారీ వచ్చేసి మనకి ఈ స్టైల్ శారీస్ టోటల్ మనకి సెల్ఫ్ కాంబినేషన్తో వస్తుంది, సిల్వర్ ప్లస్ గోల్డ్ కాంబినేషన్స్లో. అండ్ బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ప్రైజెస్లో కూడా మంచి రీజనబుల్ తక్కువ ప్రైజెస్లో ఇద్దాం ఈరోజు కూడా. శారీస్ చూడండి, డిఫరెంట్ కాంబినేషన్స్, కలర్స్.
ఇప్పుడు రాఖీ ఉంది కాబట్టి మంచి రకాలు తీసు తీసుకొచ్చేసినాం. మన అక్క చెల్లెలకి అయితే మంచి యూస్ఫుల్ ఐటమ్ చూడండి. కాంబినేషన్స్, కలర్స్ చాలా ఉన్నాయి చూడండి.
అండ్ చూడొచ్చు టోటల్ మీకు హెవీ కలర్ చార్ట్ చూడండి. ఇందులో మీకు టోటల్ మీకు అన్కామన్ కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం. మొత్తం మీకు ఇప్పుడు ట్రెండింగ్ కూడా ఇవే నడుస్తున్నాయి. అండ్ మిస్ అవ్వకండి. ప్రైస్ వచ్చేసి మనకు only And చూడొచ్చు only one three double nine, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందలకు ఒక్క రూపాయి తక్కువ.
Thirteen double nine.
అండ్ ఇలాంటి చీరలు ఓన్లీ మన Bharat Silks and Sarees viewers కోసం మాత్రమే కాబట్టి కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇందులో కూడా మీకు నచ్చిన కలర్ చార్ట్, నచ్చిన చీరను టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి, అందుకే మీకు చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. అండ్ ఫటాఫట్ స్క్రీన్ షాట్ అండ్ మొత్తం ఇలా మొత్తం టోటల్ మీకు ఇలా కలర్ చార్ట్ నచ్చినా సరే బల్క్లో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫస్ట్ పేమెంట్ వేయాలి, మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు. హైదరాబాద్లో అంటే మీకు ర్యాపిడో, ఓలా, ఊబర్ ఫెసిలిటీ ద్వారా with in one or two అవర్స్లో మీకు నచ్చిన చీర మీ ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది. అండ్ మీకు ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడైనా సరే బయట డిస్టిక్ ఆల్ ఓవర్ ఇండియా నుంచి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా సరే ఫోర్ ఫైవ్ డేస్లో మీకు కొరియర్ ట్రాన్స్పోర్ట్ ద్వారా అయితే మీకు నచ్చిన చీర అండ్ క్వాంటిటీలో వెరైటీస్ కావాలనుకుంటే మీకు కొరియర్ ట్రాన్స్పోర్ట్ ద్వారా అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ ఫస్ట్ పేమెంట్ వేయాలి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు.
వచ్చేసి ఇంకొక latest and light weight sari అనేది టోటల్లీ మనకి వెయిట్లెస్ శారీ ఉంటుంది. అండ్ సిల్వర్ వచ్చేసి చూడండి, కాంట్రాస్ట్ పళ్ళుతో మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. డిజైన్ చూడండి, టోటల్ మనకి latest and unique style design చూడండి. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ ఉంటుంది చూడండి ఇట్లా. చాలా light weight and smooth fabric. And వీటిలో వచ్చేసి మనకి కలర్స్ డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. దీంట్లో కూడా కంప్లీట్ కాంబినేషన్ చూడండి, శారీ చూడండి చూడండి డిజైన్స్ బార్డర్స్ టోటల్లీ చేంజ్ ఉంటాయి చూడండి శారీకి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మంచి ఆఫర్లో ఇద్దాం వెరైటీస్ కూడా. ఇట్లా కాంబినేషన్ చూడండి, మంచి కాంబినేషన్, టోటల్లీ ట్రెండీ కాంబినేషన్. మరి మనకి ప్రైజెస్ కూడా మంచి తక్కువలో ఇద్దాం ఈరోజు కూడా. ఇవన్నీ లేటెస్ట్ కాంబినేషన్ చూడండి, ట్రెండీ కాంబినేషన్ చూడండి.
అండ్ చూడండి మొత్తం మీకు పళ్ళు అండ్ డిఫరెంట్ పళ్ళు, డిఫరెంట్ శారీ లుక్ అయితే కనిపిస్తుంది ప్రతి ఒక్కటి కాంట్రాస్ట్లో మీకు మొత్తం అండ్ చూడొచ్చు. అండ్ మదీనాలో మీకు ఏమైనా సరే పెళ్ళిళ్ళ గురించి కావచ్చు, అండ్ మీకు ఇంకేమైనా వ్రతాలు పూజల కోసం మీకు ఏమైనా షాపింగ్ కావాలంటే చీరలకి ఒకే ఒక్క షాప్ ఉంది మనకి, Bharat silk and sarees. And me friends and relatives కూడా షేర్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లోనే మంచి మంచి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ చీరలు అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇలాంటి ఐటమ్స్ అయితే మిస్ అవ్వకండి. టోటల్ ఇవి కూడా మీకు ఇప్పుడు శ్రావణ మాసం నడుస్తుంది, పూజలు వ్రతాల కోసం ఇలాంటి ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా డీసెంట్ లుక్ అయితే ఉంటాయి. అండ్ రాఖీ పౌర్ణమి కోసం గిఫ్ట్ బేస్ కూడా ఇవి కూడా చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి, పళ్ళు శారీస్ డిజైన్స్ చూడండి, టోటల్ ప్రతి చీర డిఫరెంట్ లుక్ డిఫరెంట్ కలెక్షన్ అయితే కనిపిస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మన వ్యూవర్స్ కోసం only
Fourteen hundred and twenty five rupees only.
And చూడొచ్చు only and only fourteen hundred and twenty five rupees, పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి చూడండి మొత్తం మీకు కాంబినేషన్ చూడండి.
Challenging price, shocking price అనుకోండి.
లైట్ వెయిట్లో చాలా రిచ్ లుక్ శారీస్ కూడా చాలా ఆఫర్ ప్రైస్, బంపర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. శ్రావణ మాసం కోసం అదిరిపోయే ఆఫర్లు, అదిరిపోయే చీరలు సరసమైన ధరల్లోనే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే చూపిస్తున్నాం. కంపల్సరీ ఇందులో కూడా మీకు నచ్చిన కలర్ చార్ట్, నచ్చిన చీరని టిక్ మార్క్ చేసి పంపించండి. లిమిటెడ్ స్టాక్ ఉంటే చాలా ఫాస్ట్ మూవింగ్ డిజైన్స్ ఉన్నాయి. ఫటాఫట్ స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. హైదరాబాద్ ఉంటే మీరు మదీనా మార్కెట్లో షాప్కి అయితే విజిట్ అవ్వండి. వేల రకాలు ప్రతిరోజు పార్సల్స్ ఓపెన్ అవుతూనే ఉంటాయి, కొత్త కొత్త కలెక్షన్స్ చూడొచ్చు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా నుంచి మీరు షాప్ విజిట్ చేయకపోతే స్క్రీన్ పై నెంబర్స్ని వీడియో కాల్ చేసి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మనకు వచ్చేసి pure light weight to tissue కాంబినేషన్లో వస్తుంది. అండ్ కంచి బార్డర్తో వస్తుంది ఐటమ్ ఇది. చూడండి మనకు పళ్ళు వచ్చేసి చూడండి టోటల్లీ హెవీ ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చి చూడండి టిష్యూ వచ్చేసి jacquard design plus Kanchi border వస్తుంది. అండ్ ఇది చూడండి శారీ వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్, టోటల్లీ ఎలిఫెంట్ స్టైల్లో డిజైన్ వచ్చేసి సిల్వర్ ప్లస్ వీవింగ్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ శారీ కూడా చాలా light weight and smooth fabric ఉంటాయి చూడండి. కలర్స్ కూడా మనకి మంచి ట్రెండింగ్ కాంబినేషన్ చూడండి, టోటల్లీ అపోజిట్ కాంబినేషన్ కూడా, లైట్ డార్క్ అన్ని కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి వీటిలో కూడా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో. ప్రైజెస్ కూడా మనం చాలా తక్కువ ప్రైజెస్ ఇద్దాం ఈరోజు కూడా. కాంబినేషన్ చూడండి, డిజైన్స్ చూడండి, ఏ శారీకి ఆ శారీ డిజైన్ కాంబినేషన్స్ డిఫరెంట్ కదా. యాష్కి రాయల్ బ్లూ కాంబినేషన్ చూడండి, అన్నీ మనకి రేర్ కాంబినేషన్ డిజైన్స్ ఇవన్నీ మనకి.
అండ్ చూడండి మొత్తం మనకి ఇప్పుడు శ్రావణ మాసం కోసం కావచ్చు, అండ్ రాఖీ పౌర్ణమి, పెళ్ళిళ్ళ సీజన్ కూడా, రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఇలాంటి చీరలకి చాలా డిమాండ్ నడుస్తుంది. కంపల్సరీ మిస్ అవ్వకండి, స్క్రీన్ షాట్స్ చేయండి, ఆర్డర్ చేయండి. అండ్ మొత్తం మీకు టోటల్ లేటెస్ట్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only
Seventeen forty nine rupees only.
And చూడొచ్చు only one seven four nine, seventeen forty nine rupees, పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయలకే మనకి ఇలాంటి చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇందులో కూడా మీకు నచ్చిన చీరని టిక్ మార్క్ చేయండి. సింగిల్ చీర కావాలనుకున్నా మనం ఆర్డర్ చేస్తాం. అండ్ మొత్తం టోటల్ బల్క్ కావాలనుకున్నా బల్క్ శారీస్లో కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
అండ్ ఇది వచ్చేసి చూడండి టోటలీ మనకి heavy pure light weight tissue sari అయితే తీసుకొచ్చేసినాం. టోటలీ మనకి పార్టీ వేర్ వెడ్డింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది శారీస్ చూడండి. ఇవి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మంచి గ్రాండ్ ఉంటుంది చూడండి, మంచి డిజైనర్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్తో వస్తుంది. అండ్ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది చూడండి శారీకి. Silver combination plus zari combination gold plus parrot వీవింగ్తో వస్తుంది మనకి లేటెస్ట్ డిజైన్ చూడండి. అండ్ బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ చూడండి, మనకి మంచి డిజైన్తో లేటెస్ట్ వచ్చింది కాంబినేషన్ డిజైన్ కూడా. అండ్ వీటిలో కూడా మనకి మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. అండ్ స్కిప్ చేయకుండా వీడియో కంప్లీట్ చూడండి. ఇగో కాంబినేషన్ టోటల్ మనకి లేటెస్ట్ కాంబినేషన్స్ ఇవన్నీ.
అన్ని ట్రెండింగ్ కాంబినేషన్ చూడండి. ఇట్లా ఏ కలర్ ఏ శారీ నచ్చినా మీరు స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు మీరు. అండ్ సింగిల్ కావాలన్నా బల్క్ కావాలన్నా కూడా మనకి ఆర్డర్ చేయొచ్చు మీరు. అన్నీ totally pastel latest colour combination చూడండి.
అండ్ చూడొచ్చు, ఇప్పుడు మొత్తం మీకు రామచిలకల చీరలు అంటే చాలా అంటే చాలా ట్రెండింగ్ నడుస్తుంది. అండ్ ప్యారెట్ శారీస్ అంటే ఇవే అండి. రామచిలకల చీరలు అంటే ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తున్నాయి. ఇప్పుడు మీకు ఈవెంట్స్లలో అండ్ సెలబ్రిటీస్ కూడా ఇలాంటి చీరలకి చాలా డిమాండ్ ఉంది. కంపల్సరీ మిస్ అవ్వకండి, స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఇలాంటి ఐటమ్స్ మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ శారీస్ కావాలనుకున్నా అది మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు only
Seventeen ninety nine rupees only.
And చూడొచ్చు, ఓన్లీ సెవెంటీన్ నైంటీ నైన్, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనకి మొత్తం రామచిలకలు స్పెషల్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
అండ్ ఇది వచ్చేసి ఇంకొక లేటెస్ట్ ఐటమ్ అండి. టోటల్ మనకి ప్యూర్ టిష్యూలో లైట్ వెయిట్ కాంట్రాస్ట్ శారీస్ అయితే ఉన్నాయి చూడండి. హెవీ రిచ్ పళ్ళు ఉంటుంది దీనికి కూడా. అండ్ బ్లౌజ్ కూడా మన కంప్లీట్ హెవీ బ్లౌజ్ చూడండి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, జకాట్ బ్లౌజ్ వస్తుంది హెవీగా. శారీ వచ్చేసి చూడండి టోటల్లీ మనకి ఇట్లా సెల్ఫ్ కాంబినేషన్స్లో మన చూడండి టిష్యూ సిల్వర్ ప్లస్ గోల్డ్ కాంబినేషన్తో వస్తుంది. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ శారీ కూడా, బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ చూడండి. అండ్ కలర్స్ కూడా చూడండి, మంచి light weight saree, light weight pastel colours combination అయితే తీసుకొచ్చేసినాం చూడండి. అన్ని ట్రెండింగ్ కలర్స్ చూడండి, మన కాంబినేషన్స్ కలర్స్ చూడండి. అండ్ దీంట్లో మీకు ఏ కలర్ నచ్చినా మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు మీకు. టోటల్ మనం లేటెస్ట్ కాంబినేషన్ చూడండి.
అండ్ చూడండి, ఇప్పుడు మొత్తం మీకు ఇలాంటి బే మీడియం బార్డర్స్కి చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ కంపల్సరీ ఇలాంటి ఐటమ్స్ అయితే మిస్ అవ్వకండి. అండ్ మీకు నచ్చిన చీరని టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇలాంటి డార్క్ ఇలాంటి కలర్ చార్ట్ అయితే చూడొచ్చు. మొత్తం మీకు టోటల్ న్యూ కలర్ చార్ట్లో న్యూ బార్డర్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు only
Eighteen twenty five rupees only.
and చూడొచ్చు, ఓన్లీ ఎయిటీన్ ట్వంటీ ఫైవ్, పద్దెనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకే మనకి ఇలాంటి హెవీ చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ బయట మీరు షోరూమ్లలో మీకు పెద్ద పెద్ద మాల్స్లలో చూడొచ్చు, మొత్తం మీకు ఇలాంటి శారీస్ ఇలాంటి కలెక్షన్ సేమ్ ఐటమ్స్ మొత్తం మీకు ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ రేంజ్కి అయితే దొరుకుతున్నాయి. కానీ మన వ్యూవర్స్ కోసం చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, ఫటాఫట్ స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా రిక్వైర్మెంట్స్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పైన వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి, వాట్సాప్ ద్వారా కూడా మీరు రిక్వైర్మెంట్ చెప్పారంటే నెక్స్ట్ వీడియోలో అలాంటి కలెక్షన్స్ కూడా ఖచ్చితంగా తీసుకొచ్చేస్తాం. అండ్ ఇక్కడ నుంచి మీకు పెళ్లిళ్ళ సీజన్ కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.